మీకోసం మంచి మాటలు మిత్రమా. పూర్వకాలంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి, స్వామి, మానవులందరూ ఎందుకు ఇంతలా దుఃఖంలోనే ఉంటున్నారు? మానవులందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే ఎలా ఉండాలో మీరే కొన్ని మంచి మాటలు మానవుల కోసం చెప్పండి స్వామి అని పార్వతీదేవి అడిగిందట. ఇప్పుడు పరమేశ్వరుడు ఇలా కొన్ని మంచి మాటలు చెప్పారట. జీవితంలో మీరు నేర్చుకున్నది ప్రతిదీ మీకు ఏదో ఒక రోజు ఉపయోగపడుతుంది. తెలుసుకోవడం ఎప్పుడూ ఆపకండి, అదే మీ జ్ఞానాన్ని పెంచుతుంది. ఎదుటి వాళ్ళు చెప్పే విషయాన్ని పూర్తిగా విని బాగా అర్థం చేసుకోండి. అలాగైతేనే మీకున్న బంధాలన్నీ బలంగా మారతాయి. గొప్ప శాస్త్రవేత్తలు, కళాకారులు కూడా ఎలాంటి విషయాలనైనా తెలుసుకోవచ్చు, కానీ వివేకవంతుడు మాత్రమే దాన్ని సరిగ్గా అర్థం చేసుకోగలుగుతాడు. మీరు ఏం చేస్తున్నారో ముందే తెలిస్తే దాన్ని పరిశోధన అనరు కదా. మనిషికి ప్రత్యేకమైన ప్రతిభేమీ ఉండవలసిన అవసరం లేదు. మీరు చేసే పని పట్ల శ్రద్ధ చూపిస్తే చాలు. మీరు ప్రయత్నం చేస్తున్నంత వరకు మీరు ఎప్పుడూ ఓడిపోయినట్లు కాదు. లాజిక్ మిమ్మల్ని ఏ నుంచి జెడ్ వరకు మాత్రమే తీసుకుని వెళ్తుంది, కానీ ఊహ మాత్రం మిమ్మల్ని ప్రతి చోటకు తీసుకుని వెళ్తుంది. చిన్న పనులను నిర్లక్ష్యం చేసేవారు జీవితంలో పెద్ద విజయాలను సాధించలేరు. ఒక మనిషి విలువ అతను ఇచ్చే దానిలో చూడాలి, పొందే దానిలో కాదు. నువ్వు ఎప్పుడూ తప్పు చెయ్యలేదు అంటే దాని అర్థం నువ్వు ఎప్పుడూ కొత్తగా ఏదీ ప్రయత్నించలేదని. జ్ఞాని కంటే ఊహ గొప్పది, ఎందుకంటే తెలివితేటలకు నిజమైన సంకేతం ఊహ మాత్రమే. ఊహల్లోనే ఉండిపోకుండా ఆ ఊహ గురించి పట్టుదలగా ప్రయత్నిస్తే హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా నీ ఊహను నిజం చేసుకోగలుగుతావు. బడిలో నేర్చుకున్న పాఠాలు మర్చిపోయినా విద్య నీతోనే ఉంటుంది. అయినది ఎప్పుడు అంత ప్రజాదరణ పొందదు. అలాగే ప్రజాదరణ పొందింది ప్రతిదీ ఎప్పుడూ సరైనది కాదు. మీరు మీ పరిమితులను అంగీకరించిన తరువాతనే మీరు వాటిని దాటి వెళ్ళగలుగుతారు. ఒక విషయాన్ని మీరు సరిగా వివరించలేకపోతే దాని అర్థం మీరు దానిని సరిగ్గా అర్థం చేసుకోలేదు అని. జీనియస్ అంటే వన్ పర్సెంట్ టాలెంట్, మిగతా తొంభై తొమ్మిది పర్సెంట్ మీ కృషి వల్లే సాధ్యం అవుతుంది. కొన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామినే నమః.